ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి అర్చకుల బృందం వారు చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై దాడికి ఖండిస్తూ వారికి మద్దతు తెలుపుతున్న కొండగట్టు ఆంజనేయ స్వామి అర్చక బృందం ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు మరలా ఏ అర్చకునికి జరగకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కొండగట్టు ప్రధాన అర్చకుడు కపిందర్ కోరుతున్నారు ూరు బాలాజు దేవాలయ ప్రదార రంగరాజన్ గారికి మేము మద్దతు చెప్తున్నాము అదేవిధంగా మనకు ఆన్లైన్ మాధ్యమంలో కూడా తెలుస్తుంది రామరాజు స్థాపకులు ఎవరో వెళ్ళి మన రంగరాజన్ గారిని కూడా బాధ పెట్టినట్టుగా వారి మీద దాడి చేసినట్టుగా మనకు తెలుస్తుంది మేము ఇది కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం వైదిక ముందు కూడా ఖండిస్తున్నాం వారికి మా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి వారి తండ్రిగానేటువంటి సౌందర్య రాజన్ గారు కూడా అగ్నాభావ సంబంధం చాలా కారణంగా ఉంది ఏమీ ఏమైనప్పటికీ కూడా ఆలయంలో ఉండే అర్చకులందరూ కూడా నిరంతరం భగవంతుని నమ్ముకొని వారికి సేవ చేస్తున్నారు వారు రామరాజ్య స్థాపనకి ఎప్పటి కూడా పాటు పాడుతున్నారు ఎవరో కొత్తగా వచ్చి వారు నేర్పవలసింది కూడా ఏమీ లేదు వారు నేర్పాలనుకుంటే కూడా వారు మత మార్పులు చేస్తున్నట్టు హిందువులను మార్చాలి తప్ప అర్చకుల మీద ఇలా దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అర్చకులందరూ కూడా నిరంతరం భక్తులకు హిందూ సామ్రాజ్యాన్ని భక్తిని పెంపొందిస్తున్నారు రంగరాజన్ గారు మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ దేవాలయం అక్కడ వెళ్లి చూసినట్టయితే హిందువుల యొక్క గొప్పతనం వారు చేస్తున్నటువంటి సేవలు కూడా మనం ఎంతో కూడా ప్రశంసనీయంగా ఉంది వారు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టంలో కూడా అనేక మార్పులు చేయనీకి వారు కానీ వారి తండ్రి గారు సౌందర రాజన్ గారు గారు కూడా పాటిపడి ఉన్నారు మానా వంశంపై అర్చకులందరినీ కూడా కలుపుకొని గత గత కొన్ని సంవత్సరాలుగా కూడా వారు సేవ చేస్తూ సేవ చేస్తున్నారు అలా కూడా దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి నా యొక్క దేవాదాయ శాఖ మంత్రి కొండ గారికి కూడా ధన్యవాదాలు ఇదే విధంగా ఏ దేవాలయంలో అర్చకులు అయినప్పుడు ఏ ఆగమైనా కావచ్చు ఏ సాంప్రదమైన ఏ సాంప్రదాయమైనా కావచ్చు అర్చకులందరికీ కూడా వారు వెండుదండగా ఉండాలని కోరుకుంటున్నాం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం శ్రీమతి రామాను జయ హనుమాన్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్